అందరికీ నమస్కారం. నేను ఉద్యాన శాస్త్రవేత్త, ఫల పరిశోధన స్థానం నుంచి వచ్చాను. నా పేరు డాక్టర్ హరికాంత్ పోరిక. ఇక్కడ మనం కిసాన్ ఎగ్జిబిషన్ షోలో ఇక్కడ మనము మన ఎగ్జిబిషన్ని స్టాల్ రూపంలో ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. మేము ఉద్యాన విశ్వవిద్యాలయం నుంచి ఇక్కడ ఒక పెద్ద స్టాల్ పెట్టుకొని ఇందులో పండ్లు, కూరగాయలు మరియు అదేవిధంగా సుగంధ ద్రవ్య మొక్కలు, అదేవిధంగా ఉత్పత్తి అయిన ప్రోడక్ట్స్ గురించి డిస్ప్లే, అదేవిధంగా పూల గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని పుస్తక రూపంలో, అదేవిధంగా విత్తన రూపంలో ఇక్కడ పొందుపరిచాము. అదేవిధంగా మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, మాకు దాదాపు 11 రీసెర్చ్ స్టేషన్లు ఉన్నాయి. సో ఈ 11 రీసెర్చ్ స్టేషన్లలో ఒక్కో పంట గురించి మేము ప్రత్యేకంగా ఇక్కడ పరిశోధన చేస్తూ ఉంటాము. సో ఇవన్నీ పరిశోధన చేసినవన్నీ ఇక్కడ ప్రతి ఒక్క రైతుకి సలహా రూపంలో, అదేవిధంగా బుక్ రూపంలో ఇక్కడ పొందుపరిచి ఉంచాము. సో ఇందులో ముఖ్యంగా చూసినట్టయితే మేము పండ్ల గురించి ఎక్కువగా చెప్పడం జరిగింది. ఎక్కువగా ఆసక్తి పరంగా రైతులు కూడా ఎక్కువగా అడగడం జరుగుతుంది. తోటల వ్యవహారం గురించి, తోటలు ఎలా వేసుకోవాలి, అదేవిధంగా మొక్కలు ఎక్కడ దొరుకుతాయి, ఇవి ఎక్కువగా రైతులు ఎక్కువగా ఇక్కడికి వచ్చి అడగడం జరుగుతుంది. వాటికి సలహాలు కూడా కొంతమందికి ఉన్న తోటల్లో వాళ్ళకి చీడపీడల గురించి కూడా వివరంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడున్న ఉత్పత్తులు కూడా మనం ఇక్కడ సేల్ చేయడం జరిగింది. ఏదైతే విద్యార్థులు ఇక్కడ ఉత్పత్తులు తయారు చేశారో ఉద్యాన విశ్వవిద్యాలయం నుంచి, అవి కూడా మనం ఇక్కడ సేల్ రూపంలో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే చాలామంది రైతులు మన ఉద్యాన తోటలకి ఎక్కువగా మొగ్గు చూపుతుండడం కూడా గమనించాము. సో ఈ ఉద్యాన పంటలకి ఎక్కువగా మనకి ఆసక్తి చూపడం, అదేవిధంగా భవిష్యత్తులో ఈ ఉద్యాన పంటలు కూడా ఎక్కువగా రైతులు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క శాస్త్రీయంగా, సాంకేతికంగా మరియు మనము చేసిన టెక్నాలజీస్ రూపాన్ని కానీ క్షుణ్ణంగా క్షేత్రస్థాయిలో వాళ్ళకు కావాల్సిన పద్ధతుల్ని మరియు అదేవిధంగా మేము పరిశోధన చేసి చూపించిన పద్ధతుల్ని వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే వెళ్తే వాళ్ళకి ఎటువంటి శాస్త్రీయ పద్ధతుల గురించి తెలుస్తాయనే దాని గురించి కూడా క్షుణ్ణంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన తెలంగాణ భూమి కూడా మనకి ఉద్యాన పంటలకి చాలా అనుకూలమైన భూమి. ఈ ఉద్యాన పంటలలో మనకి ఎక్కువ విస్తీర్ణం చూసుకున్నట్టయితే పండ్ల తోటల విస్తీర్ణం, అదేవిధంగా కూరగాయల విస్తీర్ణం ఎక్కువగా ఉంది. ఈ పండ్ల తోటల్లో చూసుకున్నట్టే మనకి మామిడి తోటలు ఎక్కువగా విస్తీర్ణం అనేది ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా మామిడిలో రకాలు చూసుకున్నట్టయితే ఎక్కువగా బంగనపల్లి, దశేరి, హిమాయత్, మరియు అదేవిధంగా కేసర్ ఎక్కువగా రైతులు ఈ మధ్య ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జామ తోటలు కూడా ఈ మధ్య కాలంలో రైతులు ఎక్కువగా ఆసక్తి చూపడం జరుగుతుంది. అదేవిధంగా కూరగాయల మొక్కలు చూసుకున్నట్టయితే మనకి టమాటా మరియు బెండకాయ కానీ, అదేవిధంగా పూల మొక్కలు చూసుకున్నట్టయితే ఎక్కువగా మనకి బంతి మరియు గులాబీ కానీ చామంతి ఎక్కువగా రైతులు ఆసక్తిగా వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా విత్తనాలు కూడా ఎక్కువగా ఇక్కడికి వచ్చి మన ఉద్యాన విశ్వవిద్యాలయంలో తయారు చేసిన విత్తనాలు కూడా ఎక్కువగా రైతులు ఆసక్తికరంగా తీసుకోవడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతు కూడా ఇక్కడికి వచ్చి సలహాలు, సూచనలు, అదేవిధంగా మా యొక్క మా ఇన్ఫర్మేషన్ కూడా ప్రతి ఒక్కరి వాళ్ళకి క్షుణ్ణంగా చెప్పి తర్వాత కాలంలో కూడా వాళ్ళకి ఎటువంటి శాస్త్రీయ పద్ధతులు కావాలనే దాన్ని కూడా మేము అందుబాటులో ఉంటామని కూడా వివరంగా చెప్పడం జరిగింది. సో ఈ కిసాన్ ఎగ్జిబిషన్ అనేది 1, 2, 3 తారీఖు ఫిబ్రవరిలో జరగడం, అదేవిధంగా రైతులు ఎక్కువగా రావడం, క్షుణ్ణంగా తెలుసుకోవడం, ప్రతి ఒక్క దానికి కావాల్సిన తోటలో, పంటలో, క్షేత్రస్థాయిలో కావాల్సిన ప్రతి ఒక్క యొక్క తనకు కావాల్సిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఈ కిసాన్లో లభ్యమవడము మంచి పద్ధతి. సో ఇటువంటి ప్రదర్శనలు ఇంకా ఎక్కువగా జరగాలని చెప్పేసి ఆసక్తికంగా మేము కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ఈ కిసాన్ యొక్క ఆర్గనైజర్స్కి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ పండ్ల తోటల విషయానికి వస్తే ఎటువంటి సలహాలు, సూచనలు కావాలన్నా మా ఫల పరిశోధన స్థానం సంగారెడ్డిలో వచ్చి సంప్రదించవచ్చు. అదేవిధంగా నేను అక్కడ ఉద్యాన శాస్త్రవేత్తగా చేస్తున్నాను కాబట్టి నన్ను సంప్రదించినా నేను ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా చెప్పగలుగుతాను. నన్ను సంప్రదించడానికి నా మొబైల్ నెంబరు 9440691020. ఈ నెంబర్కి మీరు సంప్రదించిన నేను వివరాలు మీకు తెలియజేస్తాను. అదేవిధంగా మా ఫల పరిశోధన స్థానం వచ్చి క్షేత్రస్థాయిలో తెలుసుకోవాలనుకున్నా కూడా మేము అక్కడ అందుబాటులో ఉంటాము.